జోహార్లు మన్మోహన్ సింగ్ జీ, జోహార్లు మన్మోహన్ సింగ్ గారికి.
సాధిస్తాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి జోహార్లు మన్మోహన్ సింగ్ జీ.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు, మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారిని చనిపోవటం కాంగ్రెస్ పార్టీకి పెద్ద లోటు. వారి మరణాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇంకోటి మండల హెడ్ క్వార్టర్లో వారికి సంతాప సూచకంగా ఇక్కడ నివాళులర్పించడం కోసం మనం అందరికీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కిషన్ రావు గారు, అట్లాగే market committee vice chairman C N గారు, యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు నరేష్ గారు, స్టేట్ యూత్ కాంగ్రెస్ సెక్రటరీ జవహర్ గారు, అట్లాగే టౌన్ ఎస్సీ సెల్ అధ్యక్షులు రమేష్ గారు, అట్లాగే మండల్ ఎస్సీ సెల్ అధ్యక్షులు శంకర్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, గానుగొండ మాజీ తాజా మాజీ సర్పంచ్ గారు, అట్లాగే అన్నారం తాజా మాజీ సర్పంచ్ అనూప్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా టౌన్ ప్రెసిడెంట్ రాంబాబు గారు, అట్లాగే నాయకులు సీనియర్ నాయకులు అజయ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మైనార్టీ నాయకులు అందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, భారతదేశం పివి నరసింహారావు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రోజుల్లో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక శాఖ మంత్రి చేయడం జరిగింది. ఆ రోజు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. తర్వాత రెండు వేల నాలుగులో మన యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రోజులు మూడు రోజులు బాగా అన్వేషించి ఎవరైతే భారతదేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోయే శక్తి ఉన్నది అని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సోనియా గాంధీ గారి సలహా మేరకు దీన్ని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. రెండో పర్యాయం కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ కార్యక్రమాలు చేస్తాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా ఏ దేశంలో నాయకులైనా కూడా మన్మోహన్ సింగ్ గారిని సంప్రదించారు అంటే మన్మోహన్ సింగ్ గారి మేధస్సు ఎంత గొప్పదో ఆలోచించండి. అలాంటి మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడు మరణించడం అనేది చాలా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. దానికి సంతాపంగా ఈ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నమస్తే.
తెలంగాణ.